కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రాష్ట్రంలో పాతుకుపోయిన రెండు మాఫియాలను టచ్ చేశారు deputy cm pawan kalyan. అందులో ఒకటి బియ్యం మాఫియా. ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఉత్తరాంధ్రను వణికిస్తున్న బియ్యం మాఫియాను, ఇంకా రెండో అంశం రాయలసీమ దక్షిణాంధ్రను శాసించిన రెడ్ శాండిల్స్. ఈ రెండు మాఫియాలను కూకటి వేళ్లతో సహా పెకిలించి వేయాలి అనే నేపథ్యంలో deputy cm pawan kalyan ముందడుగు వేశారు. అయితే ఈ మాఫియాను ఆయన టచ్ చేయటం వల్ల ఆయన ప్రాణాలకి ప్రమాదం ఏర్పడింది. ఏ విధంగా కక్ష కట్టారు, ఎలాగైనా సరే ఈ పవన్ కళ్యాణ్ని మట్టు పెట్టాలి అన్న ఉద్దేశంతో గతంలో కూడా ఒకసారి మనం ఆలోచించుకుంటే పిఠాపురంలో ఆయన గెలవకూడదు అన్న ఉద్దేశంతో అప్పుడే ఆయన్ని హతమార్చాలని, అడ్డు తప్పించేయాలని ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు మళ్ళీ ఎప్పుడైతే కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్లో పీడిఎస్ బియ్యం అక్రమంగా రవాణా చేస్తున్నారు అన్న విషయం బయటకు రాగానే అప్పుడే వచ్చింది వార్త, పవన్ కళ్యాణ్ని ఏదో చెయ్యాలన్న ఉద్దేశంతో కుట్రలు పన్నుతున్నారు అని. ఈరోజు నిజమైంది. అది ఎలా అంటే పవన్ kalyan పేషీకి అసభ్యకరమైన పదాలతో కూడిన మెసేజెస్ వెళ్ళాయట, కాల్స్ చేశారట, చంపేస్తామని బెదిరింపు కాల్స్ చేశారట అసభ్య పదజాలంతో. పేషీ వాళ్ళు pawan kalyan దృష్టికి తీసుకువెళ్తే ఆయన పోలీసుల దృష్టికి తీసుకువెళ్లారట. అప్పుడు దీనిపై స్పందించిన అనిత గారు, హోంమంత్రి అనిత, డీజీపీని వివరాలు అడిగి తెలుసుకుంటే డీజీపీ చెప్పిన వివరాల ప్రకారం 2 సార్లు కాల్స్ వచ్చాయి, పవన్ కళ్యాణ్ని చంపేస్తాం అంటూ బెదిరింపు కాల్స్ వచ్చాయని చెప్పారు. అంటే ఒక మాఫియా, ఎవ్వరూ ఎత్తి చూపని, కేంద్ర బలగాలు సైతం భయపడే మాఫియాను, అంటే టచ్ చేయటానికి భయపడే మాఫియాను pawan kalyan టచ్ చేసేసరికి దందాదారులు, ఈ స్మగ్లింగ్ చేసే వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈరోజు ఈ అంశాన్ని వదిలేస్తే రేపు ఏం బయటకు తీసుకొస్తాడో, మా వ్యాపారాలు ఎలా అన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ని అడ్డు తప్పించేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటి వరకు సరైన నాయకుడు లేడు, ప్రశ్నించేవాడు లేడు అని అనుకుంటున్న టైంలో pawan kalyan ముందుకు వస్తే, ఒక మాఫియాని బయటకు తీసుకొస్తే చంపేస్తారా, ఎంతవరకు కరెక్టు అనేది ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. ఇప్పటి వరకు అందరూ బాధపడింది ఏంటి? మాఫియాను, ఈ రకమైన మాఫియాలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పాతుకుపోయిన ఈ రెండు మాఫియాలను ప్రశ్నించేవాడే లేడు. ఒక్కరొచ్చారు, ఆయనే deputy cm pawan kalyan. మరి అటువంటి వ్యక్తిని చంపేస్తాం అంటూ బెదిరింపు కాల్స్ చేయటం అనేది ఎంత మేర కరెక్ట్?
ఒకసారి మీరే ఆలోచించండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మన బాధలు పట్టించుకునే వాళ్ళు ఇంతవరకు లేరు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ కోట్లు పోగేసుకున్నోళ్లే తప్ప ప్రజల గురించి ఆలోచించిన వాళ్ళు లేరు. మరి ఇటువంటి టైంలో ప్రజల గురించి ఆలోచించే ఒక వ్యక్తి ముందుకొస్తే ఈ విధంగా హతమార్చాలని ప్లాన్ చేస్తున్నారు అంటే ఏం చెప్పాలి, ఏమనాలి? ఇతను ఈ విధంగా బెదిరిస్తున్నారంటే ప్రశ్నించే నాయకులు ఎక్కడి నుంచి వస్తారు? ఒక్కసారి ఆలోచించండి. ఇది ఎంతవరకు కరెక్ట్? ప్రశ్నిస్తే చంపేస్తారా? అన్యాయాల్ని బయటకు తీసుకొస్తే చంపేస్తారా? ఏమిటి ఇదంతా? సమాజం అనేది ఎక్కడికి పోతోంది? ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. పవన్ కళ్యాణే కాదు, అలా ప్రశ్నించే ప్రతి నాయకుడికి సపోర్ట్గా ఉండండి. పవన్ కళ్యాణ్నే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు ఒక్కసారి చెప్పండి. ప్రశ్నించే నాయకుడనా? మీ దందాలు బయటకు తీస్తారనా? ఇంకా అందరూ బయటకు వస్తారనా? ఒక్కొక్కళ్ళు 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 కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ విషయం బయటకు వచ్చిన దగ్గర నుంచి ఎంతమంది వచ్చారు బయటికి? ఒక్కసారి ఆలోచించండి. ఇంకా నెక్స్ట్ టార్గెట్ ఎవరు? నెక్స్ట్ ఎవరిని బయటకు తీస్తారు? ఎవరెవరు ఎన్ని దందాలు చేశారు? ఎవరెవరిని బయటకు తీసుకొస్తారని భయంతో వణికి చచ్చిపోతున్నారు. ఎవరు దందాలు చేసిన వాళ్ళు? ఈ మాఫియా వాళ్ళు కూడా భయపడిపోతున్నారు. వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. మరి ఏం చేస్తారు? పవన్ కళ్యాణ్ని ఆపాలి అంటే pawan kalyan అడ్డు తొలగించుకోవాలనే ప్లాన్లో ఉన్నారు. బెదిరించే వాళ్ళందరికీ హెచ్చరిక, మీరు బెదిరించినంత మాత్రాన బెదిరిపోయి 2 అడుగులు వెనక్కి వేస్తాడు అని అనుకోవడానికి ఆయన సామాన్యమైన నాయకుడు కాదు. ప్రాణాల మీద తీపిని ఎప్పుడో వదిలేసి ప్రజారంగంలోకి దూకాడు. మీలాంటి వాళ్ళని ఎలా పెకిలించాలి, ఎలా తరిమి కొట్టాలి అనేది అన్నీ తెలుసుకొని మరీ ముందుకొచ్చాడు. మీలాంటి వాళ్ళ బెదిరింపులకి అస్సలు లొంగడు. 2 అడుగులు మీరు బెదిరిస్తే వెనక్కి వేస్తాడు అని మీరు ఏ విధంగా బెదిరిస్తున్నారో మీకన్నా ముందు 4 అడుగులు ముందుకు వేస్తాడు. Wait and see. తస్మాత్ జాగ్రత్త. బెదిరింపు చేసే వాళ్ళందరికీ కాదు, అన్యాయం చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి, స్మగ్లింగ్ చేసే ప్రతి ఒక్కడి గుండెల్లో తప్పకుండా నిద్రపోతాడు. ఎందుకంటే ఆయన ప్రశ్నించే నాయకుడు, దోచుకోవడానికి వచ్చిన నాయకుడు కాదు. ఒక నాయకుడు జనం కోసం జనంలోకి వస్తే ఆ నాయకుడిని ఈ విధంగా బెదిరించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి.